Hi everyone, welcome to my channel. ఈరోజైతే చాలా హెల్తీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. దీనికోసం ఒక హాఫ్ టీ గ్లాస్ moong దాల్ని అయితే పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఒక టీ గ్లాస్ అయితే రైస్ని కూడా నానబెట్టుకున్నాను, శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. దీనికోసం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొత్తిమీర, కొంచెం అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి వెజిటేబుల్స్ వచ్చేసి క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప, క్యాప్సికమ్ తీసుకున్నాను అనమాట. ఇంకా రిమైనింగ్ ఉన్నవి కూడా తీసుకోవచ్చు. పిల్లలకి చాలా మంచిది. ఇది కిచిడీలాగా మనం పప్పుతో పాటు మంచిగా వైటమిన్స్ కూడా ఇచ్చినట్టు ఉంటుంది అనమాట. ప్రోటీన్ విత్ వైటమిన్స్ రెసిపీ అనమాట. దీనికోసం కుక్కర్ తీసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. బాగా ఎక్కువగా ఫుల్గా నెయ్యి వేసేసుకొని అందులోకి జీలకర్ర మాత్రమే యాడ్ చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు బాగా వేగాలి. ఇవి వేగిపోయాక మనం తీసుకున్న వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. అల్లం వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. ఇవి కొంచెం మగ్గడానికి కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని బాగా ఒక 2 మినిట్స్ అయితే ఆయిల్లో బాగా మగ్గనివ్వండి. ఆ తర్వాత అయిపోయాక మనం తీసుకున్న పుదీనా, కొత్తిమీర కూడా బాగా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత పెసరపప్పు, రైస్ కూడా ఇందులో వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఆయిల్లో కొంచెం మగ్గనిచ్చాలి. తర్వాత మనం ఏ విధంగా క్వాంటిటీ తీసుకుంటామో ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ కదా నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం పొడి పొడిలాడుతూ రావాలని చెప్పేసి నేను ఒక గ్లాస్ ఫుల్ వాటర్ మాత్రమే వేసాను అనమాట. సో చూసారు కదా, యాక్చువల్గా అయితే 2 గ్లాసులు వేయాలి, కొంచెం ఎక్కువసేపు నానబెట్టాను, పొడి పొడిలాడుతూ వస్తుందని చెప్పేసి ఒక గ్లాసే వేసాను అనమాట. ఉప్పు, కొంచెం మిరియాలు కూడా వేసుకోండి. ఇప్పుడు మనం చేసిన ప్రతిదీ కూడా ఈ వెజిటేబుల్స్ కానీ moong dal కానీ అన్నీ హెల్దీవే వేసామన్నమాట. పెసరపప్పు అయితే చాలా మంచిది, డైజెషన్కి పిల్లలకి మంచిది. అండ్ కొత్తిమీర చాలా మంచిది, పుదీనా మంచిది, అండ్ అల్లము, మిరియాలు, క్యారెట్, బీట్రూట్ అన్నీ కూడా ఇవన్నీ కూడా హార్ట్ హెల్త్కి కానీ క్యాన్సర్ ప్రివెంట్ చేస్తాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. పిల్లలకి ఇలాంటివన్నీ కలిపి కూరలో బీట్రూట్ కూడా చాలామంది ఇష్టపడరు, క్యారెట్ కానీ అలాంటి వాళ్ళకి ఇవన్నీ కూడా కలిపి ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. మనం టిఫిన్, లంచ్, డిన్నర్, లంచ్ బాక్సుల్లోకి మెయిన్గా పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. దీంతోపాటు ఒక ఎగ్ పెట్టుకొని తింటే చాలా చాలా హెల్దీ అనమాట. పిల్లలకి చాలా బలం. చూసారు కదా, మా అమ్మాయికి అప్పుడప్పుడు ఇలా చేస్తాను, ఒక్కొక్కసారి ఆకుకూరతో కూడా చేస్తాను, అది కూడా షేర్ చేస్తాను. Please like and subscribe. Thanks for watching.